ఈషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకుని మందిరమునకు పోయి గృహ నిర్వాహకుడగు ఎల్లాకీమును శాస్త్రీయగు శబ్నాయును యాజకులలో యాజకులలో పెద్దలును ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యషయా యుద్ధకు పంపెను వీరు గోనె పట్ట కట్టుకుని వారే అతని యుద్ధకు వచ్చి అతనితో ఇట్ల నేరి ఇసుకే సెలవిచ్చినది మనగా ఈ దినమున శ్రమయు శిక్షయు దూషణయు గల దినము పిల్లలు పుట్ట వచ్చిరిగాని కనుటకు శక్తి చాలదు జీవము గల దేవుని దూషించుటకై అసూరు రాజైన తన యజమానుని చేత పంపబడిన రబ్సాకే పలికిన మాటలు నీ దేవుడైన ఏ ఒక ఒకవేళ ఆలకించి నీ దేవుడైన ఏ వినబడియున్న వినబడి ఉన్న ఆ మాటను బట్టి ఆ మాటలను బట్టి ఆయన అసూరు రాజును గర్దించునేమో కాబట్టి నిలిచిన శేషము కొరకు నీవి హెచ్చుగా ప్రార్థన చే రాజని హిస్క సేవకులు ఏషియా యొక్క రాగా ఏషియా వారితో ఇట్లా నేను మీ యజమానునికి ఈ మాట తెలియజేయుడి యహోవ సెలవిచ్చినదే విచ్చినదే మనగా అసూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు విని మాటలకు భయపడవద్దు అతనిలో ఒక ఆత్మ నేను పుట్టింతును వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును అతని దేశమందు ఖడ్గము చేత అతనిని కోలజెయుదును అసూరు రాజు లాకేష్ పట్టణమును విడిచి వెళ్ళి లిబ్నా మీద యుద్ధము చేయు రబ్సాకే పోయి అతని కలుసుకొనను అంతటా కూసు రాజైన తిర్హాక తన మీద యుద్ధము చేయుటకు వచ్చానని అశూరు రాజునకు వినబడినప్పుడు అతడు ఇస్కియా యొక్కకు దూతలను పంపి ఇలాగూ ఆజ్నిచ్చను యూధ ఇస్కియాతో ఇలాగూ చెప్పుడు యూధ రాజుగూ ఇస్కియాతో ఇలాగూ చెప్పుడు ఎరుషలేము అశూరు రాజు చేతికి అప్పగింప బడదని చెప్పి నీవు నమ్ముకొనియు నీ దేవుని చేత మోసపోకుము అశూరు రాజులు సకల దేశములను బొత్తిగా నశింపజేసిన సంగతి నీకు వినబడినది గదా నీవు మాత్రము తప్పించుకుందుగా నా పితరులు నిర్మూలము చేసిన గోజాను వారు గాని హారాను వారు గాని రజేపులు గాని తెలసారులో నుండిన తెలాసారులో నుండిన యదోనియులు గాని తమ దేవతల సహాయము వలన తప్పించుకునిరా ఏమయను అర్పాదు రాజును సపర్వాయిము హేనా ఇవ్వ అను పట్టణముల రాజులను ఏమైరి రి అని వ్రాసి రిస్కి తల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యహోవ మందిరములోనికి పోయి యహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి యహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేస్తూ యహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇస్రా దేవా దేవ భూమి ఆకాశములను కలగజేసిన అద్వితీయ దేవ నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు సైన్యములకు అధిపతి వగు యహోవా చవియొగ్గి ఆలకించుము యహోవా కన్నులు తెరచి దృష్టించుము జీవము గల దేవుడవైన నిన్ను దూషించుటకే సన్హరిబు పంపిన వాని మాటలను చెవినిబెట్టుము యహోవా షూరు రాజులు ఆ జనములను వారి దేశములను పాడు చేసి వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుడు కాక మనుషుల చేత చేయబడిన కర్రలు రాళ్ళు గాని దేవతలు కావు గనుక వారు వారిని నిర్మూలము చేసిరి యహోవా లోకమందున్న నీవే నిజముగా నీవే అద్వితీయ దేవుడవైన యహోవా అని సమస్త జనులు తెలుసుకొనున్నట్లు అతని చేతిలో నుండి మమ్మను రక్షించము అంతటా ఆమోజు కుమారుడనే షేజకి యుద్ధకు ఈ వర్తమానము పంపెను ఈ శ్రాలు దేవుడకు యహోవ సెలవిచ్చినదేమనగా ఆశూరు రాజన సీ భవిష్యమందు నీవు నా ఎదుట ప్రార్థన చేసితివే అతని గూర్చి యహోవ సెలవిచ్చిన మాట ఏదనగా సియోను కుమార్తెన కన్యక నిన్ను దూష చేయుచున్నది ఆమె నిన్ను అపహాస్యము చేయుచున్నది ఎరుశలేము కుమారు నిన్ను చూచి తలా ఊర్చుచున్నది నీవు ఎవరిని తిరస్కరించితివి ఎవరిని దూషించితివి నీవు గర్వించి ఎవరిని భయపెట్టితివి ఇస్రా పరిశుద్ధ దేవునినే గదా నీ దూతల చేత యహోవాను తిరస్కరించి నీవిలాగూ పలికితివి నా రథముల సముదాయముతో నేను పర్వత శిఖరముల మేదికిని లెబనోను పాశ్వములకు ఎక్కియున్నా ఎత్తుగల దాని దేవదారు వృక్షములను శ్రేష్టమైన సరళ వృక్షములను నరికి వేసి ఉన్నాను వాని దూరపు సరిహద్దులలో సత్రములలోనికి కర్మేళ్లు ఫలవంతములకు క్షేత్రమైన అడవిలోనికి ప్రవేశించి ఉన్నాను నేను త్రవ్య నీళ్లు పానము చేసి ఉన్నాను నా అరకాలి చేత నేను దిట్టమైన స్థలముల నదుల నన్నిటినీ ఎండిపోజేసి ఉన్నాను నేను నేనే పూర్వమందే దీన్ని కలగజేసి తినని పురాతన కాలంలో గల మందే దీన్ని నిర్ణయించి తిననియు నీకు వినబడలేదా ప్రాకారములు గల పట్టణములను నీవు పాడు దెబ్బలుగా చేయుట నా వలననే సంభవించినది కాబట్టి వాటి కాపురస్తులు బలహీనులై జడిసిరి విభ్రాంతి నుండి పొలములోని గడ్డి వలెను కాడ వెయ్యని చాలవలెను అయిరి నీవు కూర్చుండుటయు బయలు వెళ్ళుటయు లోపలికి వచ్చుటయు నా మీద వెయ్యి రంకెలను నాకు తెలిసయ్యున్నవి నా మీద నీవు వెయ్యి రంకెలను నీవు చేసిన కల కలహమును నా చెవులలో జచ్చను నా గాలము నీ ముక్కు నాకు తగిలించదను నా కళ్ళము నీ నోటిలో పెట్టి నిన్ను మళ్లించదను నీవు వచ్చిన మార్గమునని నిన్ను మళ్లించదను మరియు యషయా చెప్పినదేమనగా ఇస్గియా నీకు ఇదే చూచనయగును ఈ సంవత్సరమందు దాని అంతటా అదే పండు ధాన్యమును రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు మూడవ సంవత్సరమున మీరు విత్తనము విత్తి చేలు కొయ్యుదురు ద్రాక్ష తోటలున వాటి ఫలమును అనుభవించుదురు వంశములో తప్పించుకొని శేషము ఇంకను క్రిందకి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును శేషించు వారు ఎరుశల్యములో నుండి బయలుదేరుదురు తప్పించుకొనిన వారు సియోను కొండలో నుండి బయలుదేరుదురు సైన్యములకు అధిపతి ఎగుయ ఆ శక్తి దీనిని నెరవేర్చును కాబట్టి అసూరు రాజును గుర్చి హోవ సెలవిచ్చినదే మనగాతడు ఆ పట్టణములోనికి రాడు దాని మీద ఒక బాణమైన ప్రయోగింపడు ఒక కేడెమునైనను దానికి కనపరచుడు దాని ఎదుట ముట్టడి దెబ్బ కట్టడు ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గమునూ ఇదే యహోవ వాక్కు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును అంతటా యహోవ దూత బయలుదేరి అసూరు అశూరు వారి దండుపేటలో లక్ష ఎనభై ఐదు వేల మందిని మొత్తను ఉదయమున జనులు లేవగా వారందరూ మృత కలే ఉండి అశూరు రాజన స రిబు తిరిగిపోయి నినివే పట్టణమునకు వచ్చి నివసించిన తరువాత అతడు నిస్రోకు అను తన దేవత మందిరమందు మృక్కుచుండగా అతని కుమారుడైన అర్ద్రమేలేకును శరేజేరును ఖడ్గముతో అతన్ని చంపి అరారో అరారాతు దేశములోనికి తప్పించుకొని పోయి అప్పుడు అతని కుమారుడైన ఎసర్హాదోను అతనికి మరుగా రాజాయను అతనికి మారుగా రాజాయను